కోట మండలం విద్యానగర్ నేదురుమల్లి సుబ్బారామిరెడ్డి కళా భవన్లో జరిగిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కోట మండల వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మేరిగా మురళి మాట్లాడుతూ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారం చేపట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని కోతల ప్రభుత్వం అని అన్నారు. కాంట్రాక్ట్ పనులు చేసినటువంటి నాయకులకు బిల్లులు సక్రమంగా పడలేదని, పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలను గుర్తించుకోవడం వంటి ఎన్నో కారణాల వలన కార్యకర్తలకు భరోసా ఇచ్చి మరలా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి అందరూ కృషి చేయాలని నాయకులకు తెలియజేశారు.
అనే దానికి దీని దగ్గర 75,000 రూపాయలు తిరిగి కట్టినటువంటి రుణం ఇచ్చినటువంటి యోధులు, మనసున్న మహామహారాజు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఈ సందర్భంగా మనం ప్రజలకు తెలియాల్సిన విషయం ఉందని కూడా చేస్తాను. నీకెక్కడ రూపాయి ఇస్తున్నావా? ఆడబిడ్డల మీద నీ ఆశ చూపించారు. ఏవైతే జగన్మోహన్ రెడ్డి ప్రజల మన్నన పొందారో దాని పేరు మారుస్తూ 4 రెట్లు ఇస్తానని ఆశ చూపారు. అమ్మఒడి నీకు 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 అని తల్లివందనం పేరుతో మోసం చేశాడు. అదే రకంగా చేయూత ఆసరా కార్యక్రమం పదులక్ష్మికి మరి అట్లాంటి మహిళలకి 1500 పెన్షన్ గా మీకు జీతంలాగా నెల నెలకు ఇస్తానని మాట్లాడారు. 1500 రూపాయలు అంటే ఇంచుమించు 12 నెలలకి 12,000, 12 5 అంటే 18,000 రూపాయలు బాకీ ప్రతి బిడ్డకి, మహిళలకి, ఆడబిడ్డలకి 18 ఏళ్ళు నిండిన, 19 ఏళ్ళు నిండిన, మరి అదే రకంగా 59 సంవత్సరాల లోపల ఉండే వాళ్ళందరికీ మరి బకాయి చంద్రబాబు గారు ఉన్నారని కూడా ఈ సందర్భంగా మనం తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా మనం చేస్తున్నాం. మొదటి సంవత్సరంలోనే ఇంచుమించు 18,000 రూపాయలు బాకీ ఉన్నారు. మరి నిండా మోసం చేసిన విషయం ఏంటంటే బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు వస్తే జాబ్ వస్తుంది అని డబ్బా కొట్టి కొట్టి 2014 నుంచి నిరుద్యోగుల్ని ఆశలు చూపిస్తూ అవమానిస్తూ వాళ్ళని మరి దేనికి పనికి రాకుండా చేసి పెట్టినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటారంటే చంద్రబాబు గారు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. 2014 నుంచి జాబు బాబు జాబు బాబు అన్నమాట ఎన్ని లక్షల మందికి ఇచ్చారు మీరు? మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాల వ్యవస్థ పెట్టి ఒకే దఫా ఒక్క బెండతో 2.5 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి గొప్ప యోధుడు, నవయుగ వైతాళికుడు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఆడబిడ్డల మీద 2-0 అయిపోయింది. ఇవన్నీ మనం మహిళలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగులకు కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి నిరుద్యోగులకి 10 లక్షల సంవత్సరానికి ఇచ్చే ఉద్యోగాలు ఇస్తానన్నారు. సంవత్సరం అయింది, ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు?
సరే ఇవ్వకపోతే 3,000 రూపాయల లెక్కన ప్రతి ఒక్కరికి నిరుద్యోగ భృతి ఇస్తానని మోసం చేశారు. ఈరోజు 36,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళకి బకాయిలు ఉన్నారు. బాధ్యత ఉంటే అది తీర్చాలని కూడా నేను మనవి చేస్తున్నాను. అలాంటి వాతావరణం లేదు. మరి రైతును చూస్తే, వాళ్ళ ఆడబిడ్డలు చూస్తే అలా లేదు. పెద్దలు చెప్తుంటారు, ఇంతకుముందు కూడా కృష్ణయ్య గారు వచ్చినప్పుడు జిల్లెళ్ళమూడి నుంచి ఒక ఆయన చెప్పారు, భారతదేశ సంస్కృతిలో పెద్దలు చెప్పేవాళ్ళు, వ్యవసాయం చేసే సేద్యం చేసే ఎద్దు కన్నీళ్లు పెడితే ఆ సేద్యం నిర్వీర్యమైపోతుందని మాట్లాడారు. ఆ రాజ్యం నిర్వీర్యమైపోతుంది, రైతు ఏడిస్తే రాజ్యం నిర్వీర్యమైపోతుందని మాట్లాడారు. మరి అదే రకంగా మరి ఈరోజు వాతావరణం చూస్తే అన్నదాతల పరిస్థితి చూస్తే పూర్తి అన్యాయం అయిపోయింది, పూర్తిగా అన్యాయం అయిపోయింది రాజ్యం. గిట్టుబాటు ధర లేదు, మాఫియా ఏర్పడిపోయింది. అట్లా బెనిఫిషియర్లకి, లబ్ధిదారులకి లాభం లేదు. రైస్ మనకు వరి ఎక్కువ, జనవరి నుంచి మరి ఇప్పటి వరకు మనకు వరి వస్తుంది. వరి పండిస్తున్నారు రైతులు, గిట్టుబాటు ధర ఉందా? ఇదే బేరే చేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ మాఫియాని కంట్రోల్ చేసి మీరు కానీ ఇలా కానీ రైతులకు అన్యాయం చేస్తే పర్మిట్లు ఇచ్చేసి ఇతర రాష్ట్రాలు తోలుతామని వాళ్ళని భయభ్రాంతులు చేస్తే, భయపెడితే ఇది కరెక్ట్ కాదు, మీరు మోసం చేస్తున్నారు, రైతులు కడుపు కొడుతున్నారని మాట్లాడితే 18,000 నుంచి 24,000 దాకా మరి జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో పోయిన విషయం నిత్య సత్యాలని నేను మనవి చేస్తున్నాను. ఈరోజు పరిస్థితి ఏంటి? ఈరోజు ఎంతకు పోతుంది? 10,000 పోతుందా, 12,000 పోతుందా? అది కూడా టయానికి ఇస్తారా లేదా అనే రైతుల పరిస్థితి చాలా బాధాకరంగా ఉందని మనం చేస్తున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి సెంట్రల్ గ్రాంట్తో కలిపి ఇస్తుంటే ఎద్దేవా చేశారు. 25,000 అన్నదాతలకు అందరికీ ఇస్తానని చెప్పారు. అధికారంలో రాగానే మాట మార్చారు, 20,000 ఇస్తానన్నారు. సంవత్సర కాలం అవుతుంది. ఎక్కడైనా రైతుకి 20,000 భరోసా పడిందా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సూపర్ 6లో ఏ పథకం కూడా పడడం లేదు. ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటి మనవి చేస్తున్నాను. మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి బయట వచ్చిన తర్వాత లక్షలాది మంది, వేలాది మంది పరిగెడుతుంటే భయపడి మాత్రమే తల్లి వందనం ఇచ్చారు తప్ప వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి త్రికరణ శుద్ధి లేదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వాళ్ళు అమలు చేసిన పథకాలకి వెనక మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి ఉంది అని కూడా ఈ సందర్భంగా మీరు ప్రజలందరికీ తెలియజేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఈ రకంగా సూపర్ 6 అట్టర్ ఫ్లాప్ అయిపోయిందని కూడా మనవి చేస్తున్నాను. మరి నేను అడుగుతున్నాను, సూపర్ 6లో మూడో పథకం గ్యాస్. గ్యాస్ సంవత్సరానికి 3 సిలిండర్ని గగ్గోలు పెట్టి అబ్బా అని అంతా ఆయన మహిళల్ని ఆదరించే విధంగా మాట్లాడారు. ఈ సంవత్సర కాలంలో ఒక్క సిలిండర్ ఇచ్చారు, అది తూతూ మంత్రంగా సన్నాయి నొక్కులతో ఇచ్చారు తప్ప ఎవరికి కూడా సంపూర్ణమైనటువంటి వాతావరణం లేదని మనం చేస్తున్నాం.
అదేందో ఉచితం అంటే మనం ముందుగా డబ్బులు కట్టాలా, తర్వాత ఆయన అకౌంట్లో వేస్తారు, వేయకపోతే దాన్ని అడిగేదానికి లేదు. ఇట్లాంటి వాతావరణంలో ఆ పథకం కూడా నీరు గారిపోయిందని కూడా సందర్భంగా మనం చేస్తున్నాం. మరి నాలుగవ పథకంగా మహిళలందరికీ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా, ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా బస్సులన్నీ ఫ్రీ. మరి తిరుపతి నుంచి మొదలు పెడితే సింహాచలం దాకా, వైజాగ్ దాకా ఎక్కడ పెట్టినా లేడీ మహిళ ఎక్కితే free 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 bus అని చెప్పి మాట్లాడారు. సంవత్సరం 11 నెలలు అవుతుంది, సంవత్సరం ఒక నెల అవుతుంది. దాని గురించి ఏదైనా వాతావరణం ఉందంటే ఇదిగో ఆగస్టులో వేస్తారు, మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు, పల్లి వెలుగులోనే అవకాశం ఉంటుంది, అది కూడా జిల్లా లోపలే మనం తిరగాల్సిన పరిస్థితి ఉంటుందని నువ్వు చెప్పిన మాట ఏంది, చేసేది ఏంటి? ప్రజలు మోసపోయారు, ఎన్నిసార్లు మోసపోతారు? ఆ రోజు మరి ఆ వ్యవసాయ రుణాలకి ఆగండి, మీ బంగారం అంతా నేను తెచ్చిస్తానని చాలా గొప్పగా చెప్పాడు. అసలు చెప్పిన ప్రకారం రుణమాఫీ కూడా చేయకుండా చేతులు ఎత్తినటువంటి ఘనుడు మన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా ఆడబిడ్డలు మాటకొస్తే ఆడబిడ్డ 13 నెలలు దాని గురించి ఏమైనా చెప్తున్నారా? ఏమీ లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలకి, ఆడబిడ్డలకి ఆసరాగా వారు చేసిన రుణాలు దాదాపు 29-30 వేల కోట్ల రూపాయలు ఒక తమ్ముడుగా, ఒక కొడుకుగా వాళ్ళందరి రుణాలు కూడా పరిపూర్ణంగా కంప్లీట్ చేశారు.